Pakistan తీవ్రమైన అంతర్గత భద్రతా సమస్యలను ఎదుర్కొంటున్న తరుణంలో భారత్ మళ్లీ Afghanistan తో సంబంధాలను పునరుద్ధరించడం ప్రారంభించింది. పాకిస్తాన్లో ఉగ్రవాద దాడులు పెరిగాయి మరియు Pakistan Afghanistan మధ్య సంబంధాలు క్షీణించాయి. ఇది Afghanistan పై Pakistan ప్రభావాన్ని బలహీనపరిచింది. గతంలో తాలిబాన్లకు దూరంగా ఉన్న భారత్ ఇప్పుడు దీనిని ఒక వ్యూహాత్మక అవకాశంగా భావిస్తోంది. Pakistan లేదా చైనాకు అక్కడ చోటు ఇవ్వడానికి బదులుగా భారత్ Afghanistan తో శాంతియుత మరియు ఆచరణాత్మక సంబంధాన్ని ఎంచుకుంది. గత ఏడాది ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి భారత్కు వచ్చినప్పుడు ఈ సంబంధాల్లోని మార్పును మనం చూశాము. మానవతా సాయం మరియు ఇరాన్లోని చాబహార్ ఓడరేవు వంటి ప్రత్యామ్నాయ వాణిజ్య మార్గాలు పాకిస్తాన్పై ఆధారపడకుండా Afghanistan తో అనుసంధానించబడటానికి భారత్కు సహాయపడుతున్నాయి. ఈ విధానం ఒక స్పష్టమైన తర్కాన్ని అనుసరిస్తుంది. భౌగోళిక రాజకీయాల్లో మీ శత్రువు యొక్క శత్రువు ఉపయోగకరమైన మిత్రుడు కావచ్చు.